హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? STOVE క్లీన్ చేసుకోవాలన్నా STOVE గట్టు కానీ బాత్రూమ్ కానీ మనం ఎక్కడ వాష్ ఏరియా కానీ మనం ఎక్కడ క్లీన్ చేసుకుందాం అనుకున్నా కానీ ఒకే ఒక్క లిక్విడ్ అండి. మీరు HARPIC కానీ డెటాల్ కానీ అంటే చూసారు కదా, మనం వాడతాం కదా చాలా రకాలు కెమికల్స్ ఎక్కువగా ఉన్నవి, అవి ఏవి వాడకుండా సింపుల్గా మీరు ఇది తయారు చేసుకుంటే బాత్రూమ్కి కానీ అన్నిటికీ కూడా మీరు ఇది ఒక్కటి వాడుకోవచ్చండి. దానికోసం నేనైతే విమ్ సబ్బు అయితే తీసుకున్నాను. ఏ సబ్బు అయినా తీసుకోవచ్చు, గిన్నెలు తోముకునేది బట్టలు ఉతుక్కునేది కాకుండా మీరు ఏది తీసుకున్నా, నేను ఎంత తీసుకున్నానో పొడి అంత తీసుకొని తురమండి. తురిమితేనే మనకి పొడి అన్నది వస్తుంది. ఆ పొడి కూడా మెత్తటి పొడి వస్తుంది, చాకుతో మనం చేస్తే మనకి రాదు. ఇప్పుడు ఆ పొడి ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు మనం బేకింగ్ సోడా 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఆ తర్వాత సాల్టు నేను వేస్తున్నాను ఒకే ఒక్క స్పూను. ఆ తర్వాత ఈనో ప్యాకెట్ అండి, ఇది ఒక్కటే ప్యాకెట్ వేస్తున్నాను. మీ దగ్గర లేకపోయినా వదిలేసేయండి, ఏం పర్వాలేదు. ఒక ప్యాకెట్ వేసుకోండి ఉంటే ఈనో. ఆ తర్వాత కోల్గేట్ అండి, పేస్ట్ తెలుసు కదా మీకు అందరికీ, అది వేసుకోండి. 2 అంటే మనం 2 బ్రష్లకి వేస్తాం చూసారా, అంత వేయండి. ఇది వేయడం వలన మనకి త్వరగా మురికి అన్నది బయటికి వచ్చేస్తుంది అనమాట. మచ్చలు కూడా బాగా వదిలేస్తాయి ఇది వేసుకోవడం వలన, అందుకని వేయండి. 2 బ్రష్లకి సరిపడా వేసాను. ఇప్పుడు నిమ్మకాయలండి, 2 నిమ్మకాయలు పిండేసేయండి పూర్తిగా. నిమ్మకాయ మనం వేస్తున్నామంటే బేకింగ్ సోడా లోపల ఉంది కాబట్టి, ఈనో ఉంది కాబట్టి మనకి మామూలుగా పొంగు వస్తూ ఉంటుంది. 2 నిమ్మకాయలు లేకపోయినా పర్వాలేదు, ఒక నిమ్మకాయ ఉంటే వేయండి. అసలు నిమ్మకాయలు లేకపోయినా మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ వేసేసేయండి. వెనిగర్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయలు పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి చూసారా, అవి వేసినా పర్వాలేదు. వేసేసాం కదండి. ఇప్పుడు కలపండి, నురగ మనకి తగ్గేంత వరకు కలుపుకోండి. ఒక నిమిషం మనం పక్కన పెడితే నురగ అన్నది అదే తగ్గిపోతుంది. నిమ్మకాయ వేసాం కదా, అందుకని వెంటనే నురగొచ్చినట్టుగా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాము ఇందాకనే. నానిన తర్వాత బాగా నానింది కదా, ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా నానిందో. మనం జ్యూస్ ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది, మనం ఏం చేయకుండానే అంత నానబెట్టుకోండి. నానిన తర్వాత ఇప్పుడు మీరు ఈ జ్యూస్ అన్నది నిమ్మకాయ చింతపండు రసం అన్నది మీరు మనం తయారు చేసుకున్నాం చూసారా, అందులో వేసేసేయండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత కాదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేస్తే సరిపోతుంది.
చింతపండు వేయడం వలన పులుపు ఉంటుంది కదండి, ఆ పులుపు వల్ల మనకి STOVE దగ్గర పాలు పడిపోయినా లేదా అన్నం పొంగు పడిపోయినా పప్పుచారు ఒలికిపోయినా జిడ్డుగా ఉన్నా ఏదైనా కానీ బాత్రూంలో అయినా కానీ అన్నిటికీ చాలా బాగా వదిలించుకొని వస్తుంది జిడ్డు అన్నది. చాలా బాగుంటుందండి ఇది వేయడం వలన. చూసారు కదా ఎంత వేసానో చింతపండు మీకు చూపించాను కదా, ఆ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలపండి. చింతపండు వేసాం కదా, కొద్దిగా లైట్గా మనకి పొంగు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది కూడా పులిపే కదండి, అందుకని పొంగు వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఉంచుకొని మీరు చిన్న డబ్బాలో పెట్టుకొని దాచుకోండి. దాచుకొని అంటే చింతపండు వేయకుండా బయట ఉంచుకోవచ్చు. చింతపండు వేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చిన్న డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకొని మీకు కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు STOVE చూపిస్తున్నాను. నేను క్లీన్ చేయలేదండి, కావాలని మీకు తెలియాలి కదా ఎలా వదులుతుంది జిడ్డు అన్నది. జిడ్డు ఉంటే కదా వదిలించి మీకు చూపించగలము లైవ్ డెమో, అందుకని చెప్పేసి నేను జిడ్డు అన్నది అలానే వదిలేశాను కావాలని చెప్పి మీకు చూపించడానికి. చూడండి, మీకు STOVE పక్కన గట్టు టైల్స్ మొత్తం చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ఇప్పుడు ఉంది. ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి స్క్రబ్బర్తో. మామూలుగా మీరు ఎప్పుడు ఎలా క్లీన్ చేసుకుంటారో ఆ విధంగా ఇది వేయండి. మరీ ఎక్కువ లిక్విడ్ కూడా దీనికి పట్టదండి, కొంచెం లిక్విడ్ తీసుకుంటే మనకి STOVE మొత్తానికి కూడా వచ్చేస్తుంది. మీరు STOVE మొత్తం రాసేసేయండి ఫస్ట్. రాసిన తర్వాత ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు అలా వదిలేసేసేయండి స్టవ్ని. అది జిడ్డు అనేది ఆటోమేటిక్గా వదిలించుకుంటూ ఉంటుంది మనం రాసిన లిక్విడ్ వల్ల. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మీరు రుద్దండి, స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది. రుద్దిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేసేయండి. తుడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ కాటన్ క్లాత్ నీళ్ళల్లో ముంచేస్తే ఏదైనా మురికి ఉంది కదా అది వదిలేస్తుంది. మళ్ళీ ఇంకొకసారి పొడి క్లాత్తో తుడిచేసేయండి. STOVE అయితే మీకు ఇందాక చూపించినప్పుడు ఎలా ఉందో చూసారు కదా. ఇందులో మనం వేసిన ఐటమ్స్ వల్ల మనకి మురికి అన్నది చాలా త్వరగా వదులుతుంది, షైనీగా కూడా కనిపిస్తుందండి. తొందరగా జిడ్డు కూడా మళ్ళీ పట్టదు. తర్వాత మళ్ళీ మనం వంట చేసిన తర్వాత అయినా కానీ జిడ్డు తొందరగా పట్టదనమాట. నేను STOVE పక్కన ఉన్న గట్టు కూడా అదే లిక్విడ్తో తుడిచేసానండి, క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు క్లాత్తో కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా, ఈ విధంగా ఉంది. చూడండి ఎంత షైనీగా ఉందో, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, మెరుపు వస్తూ ఉంటుంది, బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మనం చేసిన తర్వాత మన నైట్ అంటే నైట్ చేసుకున్నారనుకోండి మీరు ఈ విధంగా, మీరు ఏం చేస్తారంటే కాక్రోచులు కానీ బల్లులు కానీ పురుగులు కానీ మీ ఇంట్లో ఎక్కువగా వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ విధంగా తుడిచేసేయండి. అవి కూడా చాలా వరకు రావడం ఆగిపోతాయి. ఆ తర్వాత మీ ఇంట్లో డెటాల్ ఉంటే కొద్దిగా డెటాల్ ఆ క్లాత్లో వేసేసి మొత్తం తుడిచేసేయండి. STOVE గట్టు, STOVE, టైల్స్ మొత్తం తుడిచేసారంటే కాక్రోచులు, బొద్దింకలు కానీ ఇవేంటివి బల్లులు కానీ పురుగులు కానీ ఏమీ రావు, చాలా వరకు వెళ్ళిపోతాయి, రాకుండా ఆ స్మెల్ వాళ్ళకి పడదనమాట, అందుకని వెళ్ళిపోతాయి. ఈ విధంగా మీరు చేశారంటే వారానికి మీకు జిడ్డుగా ఎక్కువగా అనిపించింది అన్నప్పుడు ఈ ప్రక్రియ మీరు ఉపయోగించారనుకోండి, మీకు చాలా వరకు అంటే కష్టపడకుండా జిడ్డు అనేది వదిలేస్తుంది అనమాట. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని.